సీఎం జగన్ పై దాడి కేసులో ఒకరిని అరెస్టు చేయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సాయంత్రంలోపు సతీష్ ను కోర్టులో హాజరుపరిచేందుకు పోలీసులు సమాయత్తమవుతున్నారు. ఏటూగా ఉన్న దుర్గారావును పూర్తి స్థాయిలో ప్రశ్నించిన తర్వాతే అరెస్టు చేసే అవకాశం ఉందని సమాచారం. సీఎం జగన్ పై దాడి కేసులో ఒకరిని అరెస్టు చేయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. సాయంత్రంలోపు సతీష్ ను కోర్టులో హాజరుపరిచేందుకు పోలీసులు సమాయత్తమవుతున్నారు. ఏటూగా ఉన్న దుర్గారావును పూర్తి స్థాయిలో ప్రశ్నించిన తర్వాతే అరెస్టు చేసే అవకాశం ఉందని సమాచారం. దీనిపై మరింత సమాచారం మా విజయవాడ ప్రతినిధి కోటేశ్వరరావు అందిస్తారు.
సహనా, ఈ ఏదైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద జరిగిన దాడి దాడికి సంబంధించినటువంటి ఆ పోలీస్ దర్యాప్తు అయితే చాలా పురోగతి లభించిందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ గత గత కొన్ని రోజులుగా జరుగుతున్నటువంటి ఈ ఈ దర్యాప్తు ఏదైతే ఉందో ఒక కొలిక్కి దాదాపుగా వచ్చిందని పోలీసులు చెప్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు ఆ మూడు గంటల సమయంలో మరి ఆ నిందితులను ఎవరైతే ఉన్నారో అరెస్ట్ చేసిన వారిని మీరు కోర్టులో హాజరుపరిచే వీలుందంటూ కూడా ఒక సమాచారం అయితే అందుతుంది. దీని నేపథ్యంలోనే మొత్తంగా చూసుకుంటే పోలీసుల విచారణ అయితే ఈ గత రెండు రోజులుగా చేస్తున్నటువంటి పరిస్థితి, ముమ్మరంగా చేస్తున్నటువంటి ఈ దర్యాప్తులో కొన్ని కీలక విషయాలు కూడా రాబట్టారని కూడా చెప్తున్నారు. అయితే అధికారికంగా ఇప్పటి వరకు ప్రకటించినప్పటికి కూడా ముఖ్యంగా చూసుకుంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఆ దుర్గారావు మరి దుర్గారావు అరెస్టుతో కొంత ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకు దీంట్లో సంబంధం ఉందని ఆరోపణలు వస్తున్నాయి. అయితే ఇది ఎంతవరకు నిజం ఏంటనేది కూడా మరి మరికొంత మరికొంత సమయం పట్టే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఈ రాయి ఈ రాయి దాడి ఘటనలో ఎవరైతే రాయికి రాయి విసిరారు అని భావిస్తున్నటువంటి అనుమానిస్తున్నటువంటి సతీష్ కు సతీష్ కు సంబంధించినటువంటి అంశాన్ని అయితే ఈ రోజు ప్రధానంగా కోర్టులో హాజరుపరిచే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఈయన ఈ ఈ సీఎం దాడి ఘటనలో ఆ ఏ వన్ గా మరి చేర్చారు. ఏ వన్ గా చేర్చినటువంటి సతీష్ ని ఈ రోజు ఆ కోర్టులో హాజరుపరుస్తున్న నేపథ్యంలో మరి మరికొద్ది రోజుల్లోనే మరికొద్ది అంటే నెక్స్ట్ డే కానీ రేపు కానీ ఎల్లుండి కానీ దుర్గారావుని హాజరుపరిచే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే దుర్గారావుకు సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో విచారణ జరగవలసి ఉందని కూడా పోలీసులు చెప్తున్నారు. అయితే ఆ ఈ దుర్గారావు నుంచి ఎటువంటి సమాచారం వస్తుంది, ఎటువంటి సమాచారాన్ని పోలీసులు రాబట్టారని కూడా కొంత గోప్యంగా ఉంచుతున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. ఇది కీలకమైనటువంటి అంశాలు, కీలకమైనటువంటి ఆ ప్రధానమైన అంశాలకు మొత్తంగా చూసుకుంటే ఈ దుర్గారావు ఏదైతే సతీష్ కు సంబంధించినటువంటి సతీష్ ఆ దుర్గారావు ప్రేరణతోనే దుర్గారావు ఆ దుర్గారావు చెబితేనే ఈ ముఖ్యమంత్రి మీద రాయి దాడి చేసేనట్టు కూడా ఆ విచారణలో మరి సతీష్ చెప్పినట్టుగా భావిస్తున్నారు. అందులో దాంతో పాటు అక్కడికి సంబంధించినటువంటి ఆ రోజు సంబంధించినటువంటి ఆ ఫోన్ కాల్స్ కానీ ఇతర సెల్ ఫోన్ కాల్స్ కానీ మొత్తంగా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాత పోలీసులు ఒక ఒక నిర్ధారణకైతే వచ్చారు. ఖచ్చితంగా ఆ మరి దుర్గారావు దుర్గారావు ప్రేరణతో ఈ ఈ దాడి జరిగినట్టుగా భావిస్తూ ఉన్నారు. అయితే ఆ ఈ ఈ దాడికి సంబంధించినటువంటి వడ్డెర కాలనీకి సంబంధించినటువంటి ఐదుగురిని సతీష్ తో పాటు నలుగురు నలుగురు యువకుల్ని అరెస్ట్ చేశారు. కానీ అయితే తర్వాత విచారణలో ఈ దుర్గారావుకు సంబంధించినటువంటి ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో ఈ నలుగురిని విచారించిన తర్వాత మరి వారి నుంచి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత వారిని విడుదల చేసే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. ఈ రోజు వారిని వారి నుంచి స్టేట్మెంట్ తీసుకున్న తర్వాత వారిని విడుదల చేస్తారని కూడా భావిస్తూ ఉన్నారు. అయితే ఈ రోజు ఖచ్చితంగా మూడు తర్వాత కోర్టులో హాజరుపడుతున్నటువంటి ఆ ప్రధాన ముద్దాయి ఎవరైతే ఉన్నారో సతీష్ కు సంబంధించినటువంటి ఆ అంశం అయితే ప్రధానంగా చర్చకు వస్తుంది. ఈ మూడు ఈ సతీష్ కోర్టులో హాజరుపరిచి మరింత మరి సమయం కోసం అంటే విచారణ కోసం పోలీసులు పోలీస్ కస్టడీ అడిగే అవకాశం ఉందని కూడా చెప్తూ ఉన్నారు. మరింత సమాచారం మరింత విచారణ చేయాలి కాబట్టి సతీష్ ని మరి పోలీస్ పోలీస్ కస్టడీ కస్టడీకి కోర్టును అడిగే అవకాశం ఉంది. అయితే పోలీసు కస్టడీ మరి కోర్టు ఇస్తుందా లేదా అని కూడా కొంత మరికొద్ది సేపట్లోనే తెలిసే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఆ మరి దుర్గారావు ప్రేరణతో దుర్గారావు ప్రోద్బలంతో ఈ దాడి జరిగిందని కూడా పెద్ద ఎత్తున నమ్ముతున్న మరి పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చిన సమయంలో ఇది హై ప్రొఫైల్డ్ కేసు కొన్ని కీలక అంశాలు అయితే పోలీసులు చెప్పడానికి కూడా పోలీసులు వివరించడానికి కూడా నిరాకరిస్తున్న పరిస్థితి కూడా చూస్తున్నాము. మొత్తంగా చూసుకుంటే ఈ రోజు మరి పోలీసులు పోలీసులు ముందుకు కానీ లేకపోతే కోర్టు ముందుకు కానీ వస్తున్నటువంటి ప్రధాన ముద్దాయి సతీష్ సంబంధించిన మరిన్ని వివరాలు తెలిసే అవకాశం ఉంది. Sahana.
Okay, thank you Koteswararao.